హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. Pithapuram వెళ్ళాము. పిఠాపురం వెళ్ళిన తర్వాత శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళకుండా ఎలా ఉంటాము? వేరే వర్క్ మీద వెళ్ళినా కానీ ఫస్ట్ స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి మేమైతే గుడికి వెళ్ళాము. ఆ గుడి ప్రత్యేకత లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో అవన్నీ చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దాము. ఫస్ట్గా శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం ప్రత్యేకత వచ్చేసి మనకి అమ్మవారు శక్తిపీఠంలో 10వ శక్తిపీఠం శ్రీ పురుహూతికా దేవి దేవస్థానం కూడా ఇందులోనే. ఇంకా దీన్ని పాదగయ అని కూడా అంటారు. ఇక్కడ రాక్షసుడు కనబడుతున్నాడు కదా, ఆ రాక్షసుని విష్ణు, బ్రహ్మ, మహేశ్వర మొత్తం ముగ్గురు కలిసి చంపింది. మనకి వివరంగా అన్నీ అక్కడ నోటీస్ బోర్డు కనబడుతుంది కదా, తెలుగు ఇంగ్లీషు నోటీస్ చేసి రాసి పెట్టారు. అవన్నీ మనకి చదువుకోవచ్చు. చాలా బాగా వివరించి రాసి పెట్టారు. మనం గయాలో పిండ ప్రదానాలు అవి చేస్తూ ఉంటాం కదా, చాలా పుణ్యం వస్తుంది. చనిపోయిన వాళ్ళందరికీ పిండ ప్రదానం చేస్తే మంచిదని చెప్పేసి గయా వెళ్ళి పిండ ప్రదానాలు అవి చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా పాదగయాలో కూడా పిండ ప్రదానాలు అవి చేసి ఇక్కడ కోనేటి కనబడుతుంది కదా, అక్కడ స్నానాలు అవి కూడా చేస్తారంట. మేమైతే మామూలుగా వేరే వర్క్ మీద వచ్చాం కాబట్టి ఈరోజు అటువంటి కార్యక్రమాలు అవి ఏమీ చేయలేదు, జస్ట్ దర్శనం చేసుకున్నాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని చోట్లయితే వీడియోస్ ఫొటోస్ అస్సలు తీసుకోకూడదంట, ఎలవ్ లేదు. కొన్ని కొన్ని చోట్లయితే వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము, మిగతా చోట్లయితే మాకు తెలిసినంత వరకు తీసుకోకూడదన్నారని తీయలేదు. అలాగే అమ్మవారిని దర్శించుకున్నాం. ఫస్ట్ వెళ్ళగానే అమ్మవారిని దర్శించుకున్నాం. శ్రీ పురుహూతిక అమ్మవారిని శక్తిపీఠంలో 10వ శక్తిపీఠం. లోపల విగ్రహం వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు. బయట కనబడుతున్నారు కదా అమ్మవారు, సేమ్ అలాగే ఉంటారు, చాలా కలగా ఉన్నారు అమ్మవారు అయితే. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మేము పక్కకు వెళ్తే ఇక్కడ ఒక చార్ట్ కనబడింది. అష్టాదశ శక్తి పీఠములు, అమ్మవార్లు ఏ ప్రదేశంలో ఏ తల్లి ఎక్కడ వెలిసారో అవన్నీ ఇక్కడ నోటీస్ చేశారు. మనకి పాదగయలో కూడా ఎలా నోటీస్ చేశారో సేమ్ అమ్మవారిని కూడా ఇలాగా నోటీస్ చేశారన్నమాట. క్లియర్గా చదువుకోవచ్చు మనం. ఏ తల్లిని దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుంది, ఏ తల్లి ఎక్కడ ఏ అవతారంలో ఉందో అవన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇక్కడైతే మేమైతే కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము. అలాగే నేను ఇక్కడ పిండ ప్రదానాలు అవి చేస్తారు అని చెప్పాను కదా, ఇక్కడ పిండ ప్రదానాలు అవి చేస్తూ ఉన్నారు గుడి లోపల. కొంతమంది అయితే పిండ ప్రదానాలు చేయించుకుంటున్నారు, అలాగే అభిషేకాలు కూడా చేయించుకుంటున్నారు. ఇంకా ఈ శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. పిఠాపురంలోనే శ్రీ దత్తాత్రేయ స్వామి జన్మస్థలం అంట. ఆయన విగ్రహం కూడా వీడియో తీయకూడదన్నారని వీడియో తీయలేదు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా చిన్న చిన్న గుడులు కూడా కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా లోపల ఈ చిన్న చిన్న గుడి లోపల వచ్చేసి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, రాముల వారు, అలాగే దత్తాత్రేయ స్వామిది కూడా వేరేగా పెట్టారు. ఇక్కడ ఉన్నది పెద్దగా కూడా కట్టారు. అలాగే చిన్న గుడి లోపల కూడా దత్తాత్రేయ స్వామి ఆయన జన్మస్థలం కూడా కట్టారు. మొత్తం అవన్నీ చిన్న చిన్న గుడులన్నీ ఆ దేవుళ్ళు అయితే ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మేము సరస్వతి దేవి గుడి ఆ దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. పైన వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ దర్శనం చేసేసుకుని ఇక్కడే ప్రసాదం, అన్నదానం అవి చేస్తున్నారు. ఉదయం 11 గంటలకే స్టార్ట్ చేసేస్తున్నారు. అక్కడే అన్నదానం ప్రసాదం తిని వేరే గుడికి వెళ్ళాము. శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుందామని వెళ్ళాము. పిఠాపురంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి కూడా చాలా బాగుంది. మేమైతే వెంకటేశ్వర స్వామి గుడి ఇంకా శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళగలిగాము. వేరే వర్క్ మీద వచ్చాం కాబట్టి. అలాగే ఓన్లీ గుడులకే రావాలి అనే కాన్సెప్ట్ ఉంటే మాత్రం చాలా గుడులు ఉన్నాయంట చూడవలసినవి. చాలా మంచి మంచి గుడులు అయితే ఉన్నాయంట పిఠాపురంలో. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా చూస్తాము. అలాగే ఈ పిఠాపురంలో మీరు ఎప్పుడైనా ఈ దేవస్థానాలకి వచ్చారో లేదో కామెంట్ చేయండి. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో అయితే. ప్రస్తుతానికైతే మేము 2 టెంపుల్స్కి అయితే వెళ్ళాము. పిఠాపురంలో నాకు తెలిసినంత వరకు తెలుసుకొని మీతో పాటు షేర్ చేసుకున్నాను. ఇందులో తప్పులు ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో నాకు వివరించి చెప్పండి, నేర్చుకుంటాను. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.